హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. ఈరోజు తెలంగాణ టెట్ మార్నింగ్ సెషన్లో జరిగినటువంటి మ్యాథ్స్ అండ్ సైన్స్ పేపర్లో ఎలాంటి టాపిక్స్ నుంచి మనకు ప్రశ్నలు రావడం జరిగింది, మరి ఎలాంటి అంశాలు అడిగారు, తెలుగు ఏ విధంగా వచ్చింది, సైకాలజీ ఏ విధంగా వచ్చింది, అదేవిధంగా సైన్స్ కానీ ఇంగ్లీష్ కానీ ఎలాంటి ప్రశ్నలు అడగడం జరిగింది. ప్రశ్న సరళి అనేది మారుతుంది, జాగ్రత్తగా గమనించండి. ఒక సైకాలజీ సైకాలజీ అంటేనే మీకు అందరికీ తెలుసు, ఎక్కువగా మనకు అప్లికేషన్ టైప్ ఆఫ్ బిట్స్ ఇస్తారు. అదే విధంగా మనకు తెలుగులో కూడా అలాంటి ప్రశ్నలు అడగడం జరిగింది అని చెప్పేసి మరి ఈ రోజు పరీక్ష రాసినటువంటి అభ్యర్థులు అయితే చెప్పడం జరిగింది. సో వారు మరి వారికి గుర్తున్నటువంటి ప్రశ్నలని కొన్ని పేపర్ మీద రాసి పంపించడం జరిగింది. ఈ వీడియోలో మరి పూర్తిగా ఎలాంటి ప్రశ్నలు అడిగారు చూసేటటువంటి ప్రయత్నం చేద్దాం. వీడియోని తప్పకుండా ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. రైట్, ఇంకా ఇక్కడ చూడవచ్చు మీరు సైకాలజీకి సంబంధించి ఎలాంటి ప్రశ్నలు అడిగారు ఒకసారి చూద్దాం. ఈ క్రింది విషయాలు తెలిసినటువంటి ఉపాధ్యాయున్ని మనము ఉత్తమ ఉపాధ్యాయునిగా పరిగణించవచ్చు అంటూ నాలుగు ఆప్షన్స్ ఇచ్చారు సార్ అని చెప్పేసి ఇలాంటి ప్రశ్న అడిగారు అని చెప్పేసి చెప్పడం జరిగింది. అదే విధంగా ఒక తండ్రి తన కుమారితో ఈ విధంగా అంటున్నాడంట, పొదలో ఉన్నటువంటి రెండు కుందేళ్ల కన్నా చేతిలో ఉన్న ఒక కుందేలు మిన్న అని చెప్పాడు. క్రింది వాటిలో ఏ అభ్యసనం ద్వారా అనేటటువంటి ప్రశ్న కూడా అడిగారు సార్, చాలా కన్ఫ్యూజ్ చేశారు అని చెప్పడం జరిగింది. అదే విధంగా R T E act two thousand nine నుంచి సెక్షన్స్ ఏవైతే ఉన్నాయో ప్రతి ఎగ్జామ్ లో అడుగుతున్నారు, జాగ్రత్తగా మళ్ళీ మళ్ళీ చూసుకోండి. తల్లిదండ్రుల విధి యొక్క సెక్షన్ అని చెప్పేసి అడగడం జరిగింది. అదేవిధంగా వికాసం లక్షణాలు ఒక ప్రశ్న ఇచ్చారంట. పెరుగుదల లక్షణాలు పరిపక్వత అనే దానిపైన కూడా ఒక ప్రశ్న రావడం జరిగింది. కార్యసాధక నిబంధన పునర్బలనం, సో దీనిపైన ఒక ప్రశ్న ఇచ్చారు. అదే విధంగా సున్నితంగా ఉండేటటువంటి ఉపాధ్యాయుని నాయకత్వ లక్షణ శైలి, తారండైకు ప్రాధాన్యత ఇవ్వని అంశాలు ఏమిటి అనేటటువంటి ప్రశ్న అడగడం జరిగింది అన్నారు. అదే విధంగా కుడి ఎడమలో డ్రైవింగ్ చేసేటటువంటి డ్రైవర్ యొక్క బదలాయింపు ఏమిటి అని చెప్పేసి అడిగారు. వెరీ వెరీ ఈజీ క్వశ్చన్, ఓకేనా. అదే విధంగా ఆటను అభ్యసన మాధ్యమంగా సమర్థించినది ఎవరు అనేటటువంటి ప్రశ్న వచ్చింది. అదే విధంగా బ్రూనర్ అభ్యసనం పైన ఒక ప్రశ్న, పియాజే వికాస దశలు ఒక ప్రశ్న, కోల్బర్గ్ నైతిక వికాస దశలు నుంచి ఒక ప్రశ్న అయితే అడగడం జరిగింది. తెలుగు తెలుగులో ఎలాంటి టాపిక్స్ నుంచి మనకు ప్రశ్నలు వచ్చాయి ఒకసారి చూసే ప్రయత్నం అయితే చేద్దాం. ఇక్కడ చూడండి, మనకు గొల్ల రామవ్వ కథను రచించినది ఎవరు అని చెప్పేసి అడిగారంట. పివి నరసింహారావుకు సంబంధించినటువంటి ప్రశ్న అడిగారు. అదే విధంగా ఉన్నది ఉన్నట్టుగా చెప్పేటటువంటి అలంకారం ఏమిటి అని చెప్పేసి అడిగారు. స్వభావోక్తి అలంకారం అని చెప్పేసి ఇక్కడ మీరు గమనించాలి. అదే విధంగా విశేష అంశం ఉన్నటువంటి వాక్యం ఏమిటి, నామవాచకాన్ని మనమైతే విశేష అంశం ఉన్నటువంటి ఆ వాక్యంగా మనం చెప్తాము. అదే విధంగా అదేవిధంగా పాల్కూర్కి సోమనాథుని యొక్క రచనల గురించి అడగడం జరిగిందంట, ఆ గ్రంథాలకు సంబంధించి బండారి బసవన్న అనేటటువంటి దానిపైన. అదేవిధంగా క్రింది వాటిలో గుణసంధికి సంబంధించినది ఏమిటి అని చెప్పేసి అడిగారంట. ఇది అప్లికేషన్ టైప్ లో అడిగారు సార్ అని చెప్పేసి అడగడం చెప్పడం అయితే జరిగింది మనకు. సమర్థుడు అనే పదానికి అర్థం ఏమిటి, అదే విధంగా పద్యం ఇచ్చి ఎవరు రాశారు అనేటటువంటి ప్రశ్న అడిగారంట. కాకుత్స్థం శేషప్ప కవి సంబంధించినటువంటి పద్యం అయితే ఇక్కడ ఇవ్వడం జరిగిందని చెప్పేసి చెప్పడం జరిగింది అభ్యర్థులు. అదే విధంగా ఆంధ్ర మహాభాగవత పుస్తక రచయిత ఎవరు అని చెప్పేసి అడిగారంట. నీటి నుంచి పుట్టినది అని అర్థం ఇచ్చే పదం ఏమిటి అని చెప్పేసి అడిగారంట. అదే విధంగా చెట్టు యొక్క పర్యాయ పదాలు, అదే విధంగా ఆంధ్రుల సాంఘిక చరిత్ర రచయిత ఎవరు, అదే విధంగా ఛందస్సు ఇచ్చారంట అండి. పద్య లక్షణాలు, ద్విపద పద్యంకి సంబంధించి అడగడం జరిగింది అని చెప్పారు. సామెత పైన ఒక ప్రశ్న తప్పకుండా ప్రతి ఎగ్జామ్ లో వస్తుంది. బృహస్పతి తండ్రి అనేటటువంటి పదానికి అర్థం వచ్చే అర్థం వచ్చే నానా అర్థాలు మరి తెలపండి అని చెప్పేసి అడిగారంట. సైన్స్ లో చూసినట్లయితే కలుషిత నీరు వల్ల వచ్చేటటువంటి వ్యాధులు ఏమిటి, ఎన్సిఎఫ్ టూ థౌజండ్ ఫైవ్ మార్గదర్శకాలు సంబంధించినటువంటి ప్రశ్న అడగడం జరిగింది. శృతి దండం కనుక్కున్నది ఎవరు అని చెప్పేసి అడిగారంట. అవక్షేపణం అనగా ఏమిటి అడిగారు. అదేవిధంగా ద్రవాల తలతన్యతకు కారణం ఏమిటి అని చెప్పేసి అడిగారంట. రెండు గదుల హృదయం కలిగినటువంటి పక్షి ఏమిటి అడిగారంట. అదేవిధంగా ఆవరణ వ్యవస్థలో పునరుత్పత్తిదారులు ఎవరు అని చెప్పేసి అడిగారు. పుష్పంలోని ఆవశ్యక భాగాలు ఏమిటి, అదేవిధంగా మరో ప్రశ్న గొర్రె నుండి ఉన్ని సేకరించడం యొక్క అర్థం ఏమిటి అని చెప్పేసి అడిగారంట. తెలంగాణలో సప్తర్షి మండలం ఎక్కడ కనిపిస్తుంది అని చెప్పేసి అడిగారంట. రూపాంతరం చెందినటువంటి భూగర్భ కాండం ఏమిటి అని చెప్పేసి ఇక్కడ అడగడం జరిగింది అనేటటువంటి అంశాలు ఇక్కడైతే ఇవ్వడం జరిగింది. అదే విధంగా మనకు ఇంగ్లీష్ లో మరి క్వశ్చన్ ట్యాగ్స్ అడిగారంట. అదే విధంగా యాక్టివ్ వాయిస్ కానీ, ప్యాసివ్ వాయిస్ కానీ, అదే విధంగా ప్యాసేజ్ ఇలాంటివన్నీ కూడా జనరల్ గానే అడగడం అయితే జరిగింది. రెగ్యులర్ గా అడిగినటువంటి అంశాలే ఎందులో ఉన్నాయి అని చెప్పడం అయితే జరిగింది అనమాట. సో మొత్తానికైతే మార్నింగ్ సెషన్ లో ఇలాంటి ప్రశ్నల మీద అయితే క్వశ్చన్స్ అయితే అడగడం జరిగింది. సో మరి మరొక సెషన్ లో మరి అడిగినటువంటి వాటి మీద కూడా సాయంకాలం మళ్ళీ మీకు వీడియో చేసి తెలియజేసేటటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. Thank you very much.